Hi everyone, welcome to Esther's kitchen. ఈరోజు చికెన్ ఇగురు కర్రీ చూపిస్తానండి. ఇది చికెన్ ఏమో హాఫ్ కిలో చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను ఒక 10 minutes 15 minutes before. దీంట్లో కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి, పెరుగు ఒక చిన్న కప్పు వేసాను, హాఫ్ కప్ అంత వేసానండి. మరి ఇదిగోండి యాజ్ యూజువల్ ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొత్తిమీర, టమాటోస్ 2, ఇదండి పుదీనా, ఇది డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను కొబ్బరి, కొంచెము మిరియాలు, 1 ఇంచు చెక్క, లవంగాలు ఏవమ్మా 2 లవంగాలు, యాలకలు, ఇవి పౌడర్ చేసుకోవాలండి.
ఇదో ఇది ఒక్కటే ఉన్నది.
ఇవి ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనము ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్లో ఇవన్నీ వేసేస్తున్నాను, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఒకటేసారి అవి వేగిపోతాయి. ఇవి కాస్త వేగనీయాలండి, గోల్డ్ కలర్ రావాలి. కొంచెం ఇట్లా ఫస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు పసుపు వేసుకుందాం. దాంట్లో వేసాం కదా, కొంచెం వేసుకుంటే చాలు. దాంట్లో ఆల్రెడీ మ్యారినేషన్లో కూడా కొంచెము అల్లం వెల్లుల్లి వేసాం కదండి, ఇక్కడ కొంచెం వేయాలి, ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోవాలి. ఇదండి హాఫ్ స్పూన్ అంత వేస్తున్నాను. పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా లాస్ట్ వేస్తారు కదా, అట్లా వేసుకోకూడదండి, ముందే వేసుకోవాలి పుదీనా, ఎందుకంటే చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి అన్నమాట. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఇదండి కొత్తిమీర లాస్ట్లో కూడా కొంచెం వేస్తాము. తాలింపులో కరివేపాకు కూడా వేసాం కదండి. ఇవన్నీ చికెన్కి బాగా కోట్ అయ్యి బాగా చక్కని ఫ్లేవర్ ఇస్తుంది, టేస్ట్ కూడా వస్తుందండి. ఇది కొంచెం ఇట్లా వేగనివ్వాలి. గోల్డ్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలండి. మ్యారినేట్ చేసాం కదా చికెన్ అంతా.
చికెన్ ఇలా మ్యారినేట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, ప్లస్ ముక్కకు బాగా కారం ఉప్పు అన్నీ బాగా పడతాయండి. డైరెక్ట్ చేసుకునే దానికన్నా ముందే 1 అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇదిగోండి చక్కగా ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఈ వాటర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. దీంట్లో ఇట్లా వాటర్ వస్తాయి కదా, పెరిగేసాం కదా, మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ ఫస్ట్ నూనెలో బాగా మగ్గాలండి. నూనె వచ్చిన తర్వాతనే ఏవైనా వేసుకోవాలి. అప్పుడు చికెన్ కానీ మటన్ కానీ టేస్ట్ వస్తుందండి. ఇది టిప్ అంతకుముందు కూడా చెప్పాను కదండి. మీడియం ఫ్లేమ్ పెడుతున్నాను. ఇది కొంచెం నూనెలో బాగా మగ్గాలి. వావ్, కలర్ఫుల్గా ఉంది కదండి. ఇదిగోండి ఇట్లా వాటర్ వచ్చింది, సారీ నూనె పైకి తేలింది కదా చక్కగా. ఇప్పుడు టమాటో వేసుకోవాలండి. మధ్యలో పెడదామండి, టమాటాలు మంచి కుక్ అయితే. ఇవి 2 టమాటాస్ వేసుకున్నాం. ఆల్రెడీ పెరిగేసినాం కదండి, అందుకోసమని తక్కువ టమాటా. మీకు కావాలంటే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు. మధ్యలో పెడితే బాగా ఉడుకుతాయండి. టమాటాలు మంచిగా మ్యాష్ అయిపోయినాయండి, కలిపేసాము. ఇప్పుడు కొంచెం ఒకవేళ ఇప్పుడు ఆల్రెడీ కుక్ అయిపోయింది చూడండి, చక్కగా కుక్ అయింది చూడండి. ఉప్పు ఒకసారి చూసుకుందాం. కొంచెం వాటర్ వేసుకోవాలండి దీంట్లో, కొంచెం అంటే కొంచెమే, జస్ట్ ఉడకడానికి కోసమనే వేస్తున్నా అండి, అంతే. మీకు గ్రేవీగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం ఉడకాలి వాటర్లో. చక్కగా ఉడికిపోయింది కదా, ఆయిల్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు కొబ్బరి, మిరియాలు, లవంగా, యాలక చెక్క వేసాం కదా, కొంచెం వేద్దామండి, ఎక్కువ వద్దు, చాలు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ మసాలా అంతా బాగా కుక్ కావాలి.
అంతే అండి, చికెన్ ఇగురు curry ready to serve, ready to serve అండి. చూడండి, చక్కగా అయిపోయింది. ఇదేనండి ఇగురు అంటే. అంటే నీళ్ళు నీళ్ళు లేకోకుండా దగ్గరికి చేసుకోవడం అన్నమాట ఇగురు కర్రీ అంటే, చికెన్ ఇగురు కర్రీ అంటే. మీకు నచ్చిందా అండి? ఒక like, share and subscribe for more videos. Thank you, thank you for watching.